Hello all, నమస్తే అందరికీ, welcome to Chaithri Stories. ఈ వీడియో వచ్చేసి రోడ్ ట్రిప్లో మా Idaho itinerary. So let's get into video. ఇంకా రెనో నుండి మా హస్బెండ్ ఒక్కడే నైన్ అవర్స్ డ్రైవ్ చేసుకుంటూ సాల్ట్ లేక్ సిటీకి వచ్చాడనమాట. నేనేమో హ్యూస్టన్ నుండి ఫ్లై అయ్యి తన్ని జాయిన్ అయ్యి ఇంకా ఇంకా ఇద్దరం కలిసి అక్కడ నుంచి ఐదాహో స్టేట్లోకి ఎంటర్ అయ్యి ఫస్ట్ వచ్చేసి షాషాన్ ఫాల్స్ చూసామన్నమాట. సో మేము వెళ్ళినప్పుడు అక్కడ ఫ్లో తక్కువ ఉంది. ఫ్లో ఉంటే ఇంకా చాలా బాగుంటుందంట, బట్ స్టిల్ నాకైతే బాగా నచ్చింది. ఇంకా తర్వాత సన్ వ్యాలీకి వెళ్ళామన్నమాట. సో నథింగ్ స్పెషల్, డ్రైవ్ అయితే వేస్ట్ అనిపించింది. కాకపోతే ఏంటంటే అది స్నో స్కీయింగ్కి బాగా ఫేమస్ అంట. మేము ఇంకేంటంటే ఆ సన్ వ్యాలీలో ఒక కపుల్ ఆఫ్ పిక్చర్స్ క్యాప్చర్ చేసి రిటర్న్ వచ్చేసాం. ఇంకా ఆ తర్వాత మూన్స్ ఆఫ్ క్రేటర్స్ అనే నేషనల్ మాన్యుమెంట్కి వెళ్ళామన్నమాట. సో అది ఏంటంటే అక్కడ లావా ప్రవహించడం వల్ల సో ల్యాండ్ అంతా స్టోన్ లాగా మారిపోయింది. సో ఆ స్టోన్ ఎలా ఉందంటే చాలా హార్డ్గా బ్లాక్గా అయిపోయింది అనమాట. సో అది మామూలుగా ల్యాండే లావా ఫామ్ అవడం వల్ల అట్లా అయిపోయిందంట. సో అక్కడే ఇంకా ఒక పీక్ పాయింట్ ఉంది, సో మౌంటైన్ పైన. సో అక్కడ దాకా డ్రైవ్ చేసుకుంటూ కొంచెం లిటిల్ హైక్ చేయ చేయాలన్నమాట. సో అక్కడ దాకా డ్రైవ్ చేసుకుని ఆ లిటిల్ హైక్ చేసాం. అక్కడ నుంచి వ్యూ చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ మేము ఐదాహో ఫాల్స్ సిటీ అనే దానికి వెళ్ళామన్నమాట. సో అదేమీ అంత స్పెషల్ ఏం కాదు, జస్ట్ కాకపోతే ఏంటంటే అటు నుంచి వెళ్తున్నాం కదా అని చెప్పి ఆ సిటీ వెళ్ళాము. సో అక్కడ స్మాల్ ఫాల్స్ ఉంది, సో అది కూడా చూసాం. ఇంకా ఐదాహో ఫాల్స్ సిటీ నుండి వైమింగ్ వైమింగ్ స్టేట్లోకి డ్రైవ్ చేసేసాం అనమాట. ఐదాహోలో మేము south part of the Idaho cover చేసామన్నమాట, నార్త్ పార్ట్ కవర్ చేయలేదు. ఈ మ్యాప్ రోడ్ ట్రిప్లో మా ఐదాహో ఐటినరీ. ఇది మేమైతే టూ టూ డేస్ చేసామన్నమాట. యూజువల్గా అయితే వన్ ఫుల్ డేలో కంప్లీట్ చేసేయాలి.
మంచిగా ట్రైల్స్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఈ యాప్ చాలా యూజ్ అవుతుంది. సో యాప్ స్టోర్లోకి వెళ్ళిపోయి ఆల్ ట్రైల్స్ అని కొట్టి, సో ఈ చూపిస్తున్నాను కదా all trails hike bike and run అని ఉంది కదా, అది అది ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత నేను ఆల్రెడీ చేశాను కదా, ఓపెన్ చేశాను. సో మీరు కనుక కరెంట్ లొకేషన్ పెట్టుకొని సెర్చ్ చేస్తే మీ చుట్టుపక్కల ఉన్న హై హైక్స్ అన్నీ చూపిస్తుంది. లేదా మీకు ఒక పర్టికులర్ లొకేషన్లో ఏమేమి హైక్స్ ఉన్నాయి ఏంటి అని అంటే, ఇప్పుడు ఫర్ సపోజ్ నేను యోసెమిటీ చూపిస్తున్నాను, సో అక్కడున్న హైక్స్ అన్నీ మీకు ఇచ్చేస్తుంది అనమాట. సో ఆ సింగిల్ హైక్ మీద క్లిక్ క్లిక్ చేస్తే అది మోడరేటా, సింపులా, లేకపోతే ఎట్లా ఉంది, దాని ఎలివేషన్ ఎంత, దాని టోటల్ రౌండ్ ట్రిప్ ఎంత, ఆ హైక్ డిస్టెన్స్, ఆ ట్రైల్ డిస్టెన్స్ మొత్తం చెప్తుంది అనమాట. ఆ డీటెయిల్స్ అన్నీ చెప్తుంది. సో మనం ఫిల్టర్లో కావాలనుకుంటే ఫిల్టర్లో ఈజీ, మోడరేట్ అట్లా పెట్టుకొని మనం ఏమైతే చేయగలుగుతామో అట్లా చూసుకోవచ్చు, డిస్టెన్స్ కూడా చూసుకోవచ్చు. సో నాకైతే ఇది మేము నేషనల్ పార్క్స్కి అట్లా వెళ్తున్నప్పుడు నాకైతే ఇది చాలా బాగా యూజ్ అయింది. సో మీకు కూడా యూజ్ అవుతుందని చెప్తున్నాను.
Thank you so much for watching this video till the end. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్. ఇంకా ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe. See you all in the next video. Bye.